ప్రస్తుతము ఫ్రాన్స్లో ఒలింపిక్స్ పోటీలు జరుగుతున్నాయండి. కానీ కామెడీ ఏంటో చెప్పమంటారా? ఈ ఒలింపిక్ కమిటీ అని ఉంటుంది, అంటే ఈ ఎంటైర్ ఈవెంట్ను నిర్వహించే ఒక గ్రూప్. సో వీళ్ళు మొన్నటి నుంచి కూడా we are sorry, we are sorry, పొరపాటు అయిపోయింది, క్షమించండి, ఇదే మోడ్లోనే ఉన్నారు. ప్రతిరోజు ఏదో ఒక కాంట్రవర్సీ, ఏదో ఒక గొడవ. సో మొన్న ఏం జరిగిందంటే ఇజ్రాయెల్కి సంబంధించిన ఈ ఆటగాళ్ళు, సో ఇక్కడ మీకు ఒలింపిక్స్ విలేజ్ అని అంటారు. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా బస చేస్తారు. మీకు ఇజ్రాయెల్ టీంకి సంబంధించిన ఈ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఉంటారు చూసారా, ఆటగాళ్ళు, అలాగే మీకు మహిళలు. సో వీళ్ళ పర్సనల్ డేటా అంతా కూడా ఎవరో చోరీ చేశారు. అంటే ఇజ్రాయెల్లో ఈ పలానా ఆటగాళ్ళు ఎవరైతే మిలిటరీలో ఉన్నారో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఏంటి, వాళ్ళ అడ్రస్ ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి, ఈ క్రెడెన్షియల్స్ అంతా కూడా ఎవరో హ్యాక్ చేసి చోరీ చేసి మిమ్మల్ని విడిచిపెట్టము, మీరు ఫ్రాన్స్ దేశాన్ని దాటలేరు, మీ అంతు చూస్తాము, ఇలాంటి బెదిరింపులు. సో ఇజ్రాయెల్ ఆటగాళ్ళకి అర్థం కాలేదు, ఇదేంట్రా గొడవ, మనమేదో ఆడదామని. ఇప్పుడు ఒకప్పుడు అంతా ప్రపంచమంతా యుద్ధం అండి. యుద్ధాలలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అని గమనించేవాళ్ళం. తరువాత యుద్ధాలే లేకుండా ఒక హెల్దీ కాంపిటీషన్, ఇది కూడా ఎవరు గెలుస్తారు అనే ఒక యుద్ధం లాంటిదే, కానీ హింస లేని యుద్ధం. సో అలాంటిది నిర్వహించాలి అని చెప్పి ఒలింపిక్స్ ప్రతి ఒక్క దేశము కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. కానీ ఫ్రాన్స్ వాళ్లకు ఈ ఈవెంట్ని ఎలా కండక్ట్ చెయ్యాలి అనేది తెలియకపోవడం ఇక్కడ ప్రాబ్లం. మొన్న మాట్లాడాను, ఈ ఆస్ట్రేలియాకు సంబంధించిన 25 ఏళ్ల వయసున్న మహిళ, ఈవిడని మీకు ప్యారిస్లో మానభంగం చేశారు. దాంతో ఆస్ట్రేలియా ఎంబసీ అనండి మీకు ప్రపంచ స్థాయిలో ఒక మహిళకు ఎటువంటి రక్షణ లేనప్పుడు ఇంతంత పెద్ద ఈవెంట్లు మీరు ఎందుకురా నిర్వహిస్తున్నారు, ప్రపంచమంతా కూడా బగ్గుమనింది. ఇవాళ ఇజ్రాయెల్ స్పోర్ట్స్ మెన్ వీళ్ళ యొక్క డేటా అంతా కూడా ఎవరో చోరీ చేశారంటే ఏం జరుగుతుంది? మళ్ళీ మీకు Olympics committee we are sorry. So ఇంతకు మించి చూడండి, నేను అప్పట్లో చెన్నైలో చదువుకుంటున్న రోజుల్లో మౌంట్ రోడ్లో యుఎస్ కాన్సులేట్ వాళ్ళకి సంబంధించిన ఒక లైబ్రరీ, చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ లైబ్రరీ. సో మీకు అక్కడ ఒక పెయింటింగ్ చూసేవాడిని, the last supper అని చెప్పి ఒక పెయింటింగ్, లియోనార్డో డావించి. సో ఈయన ఈ పెయింటింగ్ని 6 ఏళ్ల పాటు వేశారండి, నమ్మరు, 6 ఏళ్ళు పట్టిందండి. ఇది మీకు ప్రపంచంలో the highest, అంటే the ultimate అని చెప్పి నాలాంటి వాళ్ళ భావన. ఎందుకంటే మా స్నేహితులతో కూర్చొని ఈ పెయింటింగ్కి సంబంధించిన ఆ అనాలిసిస్ మేము చూసేవాళ్ళం. అంటే ఫోటోగ్రఫీలో ఉండేవాళ్ళు, సినిమాటోగ్రఫీలో ఉండేవాళ్ళు the last సప్పర్ని మీరు గమనించారనుకోండి, మీకు ఇలాంటి ఒక పెయింటింగ్ మీరు ఎక్కడా ఎప్పుడు చూడనే లేరండి. ఎందుకు అంటే దీని యొక్క డైమెన్షన్స్ ఒక గదిలో జీసస్ క్రైస్ట్ కూర్చొని ఉంటారు, ఆయన శిష్యులు ఇటువైపు ఇటువైపు ఉంటారు. మీరు ఆ గదిని గమనించారు అనుకోండి, పెద్ద పెద్ద కిటికీలు ఉంటాయి, ఒక మంచి మీకు డైనింగ్ టేబుల్ ఉంటుంది, యేసుక్రీస్తువు మీకు మధ్యలో కూర్చొని ఉంటారు ఆయన. ఇది ఏమిటి? క్రూసిఫికేషన్కి ముందు ఆయన తీసుకున్న డిన్నర్, the last dinner. దీన్నే the last supper అని అంటారు. జూడాస్ అనబడే ద్రోహి, ఇతను యేసుక్రీస్తుని ఇలా గమనిస్తూ ఉంటాడు. ఇందులో మీరు ప్రత్యేకతను చూశారు అనుకోండి, మొత్తము రూమ్ డైమెన్షన్స్ ప్రతి ఒక్క ఇమాజినరీ లైన్ అని అంటారండి. ఫోటోగ్రఫీ తెలిసిన వాళ్ళకి ఈ మాట ఇమాజినరీ లైన్ అంటారు. ఈ ఇమాజినరీ లైన్ అనేది టోటల్గా జీసస్ క్రైస్ట్ మీదే ఫోకస్ అయి ఉంటుంది. ప్రతి ఒక్క వస్తువు, డైనింగ్ టేబుల్ అనండి, గోడలు అనండి, విండోస్ అనండి, చూస్తున్న శిష్యులు అందరూ కూడా యేసుక్రీస్తు వైపే ఫోకస్ అయి ఉంటారు. ఆయన సెంట్రల్ పాయింట్లో ఆ యేసుక్రీస్తు యొక్క ఆరా ఉంటుంది చూసారా, అది మీకు సెంట్రల్ పాయింట్లో ఉండడము అనేది ఒక హయ్యెస్ట్ వర్క్ అండి. మామూలు ఆర్టిస్టులు ఎవరూ కూడా ఇలాంటి ఇమాజినేషన్ చెయ్యలేరు అని చెప్పి ఇవాళ కూడా మాట్లాడతారు. అలాంటిది అంత గొప్ప the last సప్పర్ని వీళ్ళు ఇమిటేట్ చేస్తున్నాము అని చెప్పి ఒక పెద్ద కామెడీ చేశారండి. ఒక లావుటి అమ్మాయి ఇంత కిరీటం, తెల్ల కిరీటం వేసుకుంటుంది, చేతిలో ఏదో పట్టుకుంటుంది, the last supper అని చెప్పేసి వీళ్ళు ఈవిడ అడ్డదిడ్డంగా బట్టలు వేసుకుని, అంటే ఏంటి, యేసు ప్రభువు కూర్చున్న ప్రాంతంలో ఒక మహిళను కూర్చోబెట్టి ఇంత లావుగా ఉంది, సరే మనము లావు సన్న మాట్లాడకూడదు తప్పే, కానీ ఆమె వేసుకున్న బట్ట ఏంటి, ఆ కిరీటం ఏంటి, ఆ మేకప్ ఏంటి, పక్కన ఉండే కామెడీ క్యారెక్టర్స్ ఏంటి, ఎంత తప్పు. మీరు క్రైస్తవ మిత్రుల ఇళ్లలోకి వెళ్ళారనుకోండి, the last supper painting అనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ ఇంట్లో ఎంతోమంది ఇళ్లలో నేను చూశాను. అలాంటిది అంత పవిత్రంగా భావించే the last supper పెయింటింగ్ని వీళ్ళు ఇంతలా అవమానించడం ఏంటండి ఇది? ఏకంగా డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికాకు కాబోతున్న అధ్యక్షుడు, ఆయన మా క్రైస్తవ మతాన్ని ఇలా మీరు అవమానపరుస్తారా? ఇది అవసరమా? ఫ్రాన్స్లో ప్యారిస్ లాంటి ఒక మహానగరంలో ఇంత అద్భుతమైన ఈవెంట్ ప్లాన్ చేసి ఇంత చెత్త చెత్త షెడ్యూల్స్ ఏంటి, ఇలాంటి డిజైనింగ్ ఏంటి, ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నారు డొనాల్డ్ ట్రంప్ గారు అడుగుతున్నారు. అలాగే ఆండ్రూ టాడే అనబడే ఒక ప్రముఖ కిక్ బాక్సర్ అండి, ఇతను ప్రస్తుతము సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటాడు. ఈ ఆండ్రూ టేడే అయితే మీకు ఫ్రాన్స్ ఎంబసీ ముందు నిలబడి మా క్రైస్తవ మతాన్ని ఇంతలాగా కించపరుస్తారా, ఇలా అవమానిస్తారా, మేమైతే ఒప్పుకోము. సో ఇలాగ వరల్డ్ లెవెల్లో మీకు పర్సనాలిటీస్, విఐపీస్ వీళ్ళందరూ కూడా క్రైస్తవ మతాన్ని అవమానించడం అనేది తట్టుకోలేకపోతున్నారు. ఎందుకు ఇలా అంతా చేయడం? మళ్ళీ వీళ్ళు ఏమడుగుతున్నారు, ఇదే ఇంకొక మతం, అంటే మెయిన్గా వీళ్ళు అనేది ఇస్లాం.
ఇస్లాం మతంలో మీరు ఇలా చెయ్యగలరా? ఇలా కామెడీ చేయగలరా? ఎవరైనా ఒప్పుకుంటారా? ఇంపాసిబుల్. అలాగే హిందూ మతాన్ని చూశారనుకోండి, ఎన్నో రకాలుగా మన దేవదేవుళ్లను వీళ్ళు ఎన్నో రకాలుగా అవమానించారు. సో దాన్ని కూడా మనం తట్టుకున్నాం. ఇవాళ క్రైస్తవ మతానికి కూడా ఇదే పరిస్థితి. మరి ఇదే మీరు ఇస్లాంలో చెయ్యగలరా? ఇలాంటి ఒక కామెడీని మీరు చూడగలరా? ఇది ప్రపంచ స్థాయిలో అందరూ మాట్లాడే విషయం. కానీ చూడండి, ఒక మతము అన్నాము, పాలిటిక్స్ అన్నాము, మహిళా భద్రత అని మాట్లాడాము. ఫైనల్గా స్పోర్ట్స్లో కూడా వీళ్ళు ఏం చేశారు? నాటో అని చెప్పి మాట్లాడారు. అంటే రష్యాకు సంబంధించిన గ్రేట్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ వచ్చినప్పుడు మీరు యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపిన తరువాతే ఒలింపిక్స్లో పాలు పంచుకోవచ్చు, లేకపోతే కుదరదు. పుతిన్ లాంటి వాళ్ళు ఇలాంటి బెదిరింపులకు వాళ్ళు ఒప్పుకుంటారా అండి? ఇలా హెచ్చరిస్తే ఆయన ఊరుకుంటాడా? అందరూ తిరిగి వచ్చేయండి, మనకి ఒలింపిక్స్ వద్దు, వీళ్ళిచ్చే మెడల్స్ వద్దని క్లియర్గా ఆయన చెప్పేశాడు. సో మళ్ళీ వీళ్ళు ఏమన్నారు? అయ్యో మేము అలా అనలేదండి, యుక్రెయిన్కి రష్యాకు మధ్య యుద్ధము మంచిది కాదు కదా, కావాలంటే మీరు ఒక పని చెయ్యండి, రష్యా జెండా పట్టుకోకుండా మీరు ఈ పోటీల్లో పాలు పంచుకోండి అంటే మీకు రష్యా స్పోర్ట్స్మెన్ వాళ్ళ ఆటగాళ్ళు ఛీ పోండ్రా, మా జెండా లేకుండా మేము ఎందుకు ఈ కాంపిటీషన్లో పాలు పంచుకుంటాము, 10 గోల్డ్ మెడల్సే రావచ్చు, కానీ మా జాతీయ గీతం వెనక వినిపిస్తున్నప్పుడు, మా జెండా రెపరెపలాడుతున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరు, మాకు మెడల్ రావడం ముఖ్యం కాదు, మా దేశాన్ని నువ్వు అవమానించావని చెప్పి ఇప్పుడు రష్యా ఆటగాళ్ళు ఎంతోమంది వెనక్కి వచ్చేస్తున్నారు. సో రష్యాను బ్యాన్ చేయడం కాదండి, బెలారస్ని కూడా వీళ్ళు బ్యాన్ చేశారు. అంటే అక్కడ యుద్ధాన్ని పెట్టుకొని రష్యా లాంటి ఒక దేశాన్ని వీళ్ళు ఇంతలా అవమానించడము, లియోనార్డో డావిన్సీ లాంటి అంత గొప్ప ఒక ఆర్టిస్టును వీళ్ళు లాస్ట్ సప్పర్ పెయింటింగ్ ద్వారా ఇంతలా అవమానించడము, క్రైస్తవ మతాన్నే వీళ్ళు ఇంతలా ఇన్సల్ట్ చేయడము ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు. కానీ ఒలింపిక్స్ కమిటీ మాత్రము పదే పదే we are sorry, we are sorry, క్షమించండి, ఇదే మాటలే ప్రతిరోజు ఏదో ఒక కాంట్రవర్సీ, ఏదో ఒక విషయము. మొన్న ఈ ముస్లిం మహిళలు ఆడడానికి వస్తే హిజాబ్ రూల్ అనేది ఇక్కడ ఉండదు, మీరు హిజాబ్ వేసుకొని వచ్చి ఆడకూడదని చెప్పి ఇలాంటి ఒక కొత్త చట్టాన్ని పెట్టారు. ఇది జరిగే పనేనా? ఒక యుఏఈ అనండి, సౌదీ అరేబియా అనండి, పాకిస్తాన్ అనండి, ఈరాన్, ఇక్కడ నుంచి వచ్చే మహిళలు హిజాబ్ లేకుండా ఎలా ఆడతారు? ఇదంతా ప్రాక్టికల్గా లేదు కదా. మరి మేము రూల్ పెట్టాము, మీరు ఫాలో అయ్యే తీరాలి, లేకపోతే వెళ్ళిపోండి అంటే ఎవరు ఒప్పుకుంటారు? ప్రతి ఒక్క దేశానికి, ప్రతి ఒక్క మతానికి వాళ్ళకంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా, దాన్ని మీరు ఉల్లంఘిస్తే ఈ ప్రపంచము ఒప్పుకుంటుందా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.